వారాల మేమే మిస్ అయినాం.
కొట్టినాయా? కింద కొట్టాలా?
మిస్ అయిపోయినాం.
కింద కొట్టాలా అంటే?
కొడతాడంట, కింద కొట్టాలా అంటుండురా.
రాయి, రాయి.
ఏది రాయి?
మనకి
అది దుగ్గుట్లా ఉంటుంది ఇంకా.
మధ్యలో ఏంటి? అట్లా. సర్పంచ్ వచ్చిందా?
పక్కకి.
మరి అది దాటుడైతుంది ఊకే.
అక్కడ పక్క, అక్కడ మూలకి పెట్టు, అక్కడ రోల్ మీద కొడతా. మా ఇంట్లో కొట్టి కొట్టి అన్ని వలిపోయింది.
ఇందాక ఆయన ఎవరు? రాంపల్లి కాడ ఒక ఆయన
ఏ కొట్టినా కాదు, రాజా
నువ్వు పెట్టుకోవే.
మళ్ళీ మార్చనే మార్చదు.
పొట్టికి పెట్టినావా?
నీళ్ళు పడ్డాయి, జారి పడేరు, అగో నీళ్ళు పడ్డాయి.
ఆడుందా అందుకో. బట్ట, బట్ట, బట్ట.
ఓ అన్నా, దీని ఫోనుది.
ఆయన బోనం ఎత్తుకుంటే ఆయనకెందుకే? అయ్యా, ఆయన ఇష్టం.
ఆన్లో ఉందా ఇది?
అయ్యో.
ఆన్లో ఉందా?
ఏంది?
వీడియో.
ఉంది, ఉంది.
అదే అంటున్నా.
బయటికి పోరా.
బయట నీళ్ళు తెచ్చినావా? చెంబులా? చెంబులో నీళ్ళు తెచ్చినావా? సాక పెట్టు నీకు.
పట్టుకో. నాకే.
పో, తీసుకురా. నీళ్ళు పెట్టాలి సాక. పొట్టి ఇట్లా పట్టుకో, ఇట్లా దింపు.
బంద్ చేసే.
ఆయన దించుతుండు, ఏమంటావు?
ఏంది? ఫోటోనా ఇక్కడ? వీడియో తీస్తారా, ఫోటో దింపుతారా? నువ్వు ఆ బియ్యం ఏవి? బియ్యం, బియ్యం కలిపిన ఏవి? తీసుకో.
పట్టుకో అన్న, బియ్యం పట్టుకో. అవి తీ. తమలపాకులా? అదొకటే.
వీడియో ఆన్లోనే ఉందా ఇది?
తమలపాకులు ఇటు ఇచ్చేయి.
నేను ఆన్లైన్ పెట్టి ఇచ్చిండే మాడు. వీడియోనారా ఇది?
మరి నాకెందుకు వాడు పట్టుకోమంటున్నావు?
ఇట్లా పట్టు.
చూడు.
వస్తుంది, నడుస్తుంది.
నువ్వు పట్టుకో, నువ్వు ఆ బయటికి పో.
గుమ్మడికాయ.
నేను
పసుపు తీసుకో.
కర్పూరం ఉందా?
పైన లేవా అని మళ్ళా?
ఇదిగోండి.
తీసుకో.
అగరబత్తీలు.
అగరబత్తులు. ఇదొకటి వచ్చింది, ఇది ఆడికేమో.
ఇది పోయి ఇట్లా ఉంటే ఇది తిరుగు.
వెనకాల.
మరి ఏది ఎత్తారు మరి? ఈ అరి మీద.
ఆడ అది కూడా మనది, అక్కడ పోయినేం కాదు.
అటు అది
అది ఎట్లా ఎక్కువ ఎక్కడ అది ఇట్లా సురేష్ ఇట్లాను. ఈ పైకి ఎక్కి తిరుగు రైస్ సపరేట్. ఇంకా ఇది ఎక్కువ ముఖ్య ఫలం కాదు, అయ్యో.
ఐదు సుట్లు రాలా?
ఐదు.
లెక్క పెట్టుర్రి.
అది కాదు, అద్దె. ఇది ఎంత మరి?
రాజు అన్న, రాజన్న.
మాణిక్యాలు.